హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. ఈరోజు మన వీడియోలో స్ప్రింగ్ ఆనియన్ ఎగ్స్ ఎలా చేయాలో చూద్దాం. ఈ spring onions మార్కెట్లో ఈ వింటర్ సీజన్లో బాగా దొరుకుతుంది. ఈ spring onions మన హెల్త్కి చాలా లాభాలు కలిగిస్తాయి. దీంట్లో విటమిన్ ఏ, విటమిన్ సి పోషకాహారాలు ఉంటాయి. అలాగే మన కంటి చూపుని కూడా మెరుగునపరుస్తుంది. ఇంకా ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. మరి ఈ స్ప్రింగ్ ఆనియన్ ఎగ్స్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా స్ప్రింగ్ ఆనియన్స్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని వడగట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో మసాలా దినుసులు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి కూర వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. మెంతి కూర పచ్చి వాసన పోయేంతవరకు, బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని కలుపుకొని ముందుగా మనం కట్ చేసుకున్న spring onions దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పది నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. పది నిమిషాల పాటు మగ్గించుకున్న స్ప్రింగ్ ఆనియన్లో రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మన రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న స్ప్రింగ్ ఆనియన్లో ఒక ఫైవ్ ఎగ్స్ని బ్రేక్ చేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా వన్ సైడ్ ఉడికిన తర్వాత మరలా రెండో వైపులా తిప్పి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకొని దాంట్లో కొత్తిమీర వేసుకొని మరొక టూ మినిట్స్ వరకు ఇలా మగ్గించుకొని సర్వ్ చేసుకొని తింటే spring onion eggs curry ready అండి. ఇది వైట్ రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, రోటీలోకైనా, పరాటాలోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.